ధామ్ की, బృందావన విహారీ లాల్ కి. Hare Krishna. I'm very anxiety, ఎందుకంటే బృందావనంలో ఇన్ని కొన్నాం, లక్ష ఆరు వేల రూపాయలు అయింది ఈ ఒక్క షాపులో. ఇంకోటి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇంకా విడివిడిగా కొన్నాం. ఈ బృందావనం యొక్క సంవత్సరం పాటు మనం పంచేదానికి, అంటే ముఖ్యంగా పిల్లలు, నా ఉద్దేశంలో నా దృష్టిలో పిల్లలు ప్రభుపాదుల వారు బృందావనాన్ని అంటే బాగా ప్రపంచంలోకి తీసుకెళ్లారు. లేకపోతే బృందావనం పట్ల ప్రేమ ఇన్ని లక్షల మంది కలిగి ఉండేది కాదు. బృందావనం యొక్క స్మరణ అందరికీ జరగాలని శ్రీ శ్రీ రాధా శ్యామ సుందర భగవాన్కి జయ, శ్రీల ప్రభుపాదకి జయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ వీడియో తీస్తున్న శివశంకరు ఎప్పటిదాకా పైన ఉన్న కవర్లు చాలాసేపు పట్టింది వాడికి. ఈ లోపల నేను స్వామికి పూజ చేసుకొచ్చాను. కానీ ఇన్ని సామాన్లు ఇన్ని కొనాలంటే not possible by one hand. So many hands are there who supports me lot. Thanks to all of them. You are getting lot of blessings from the Lord Radha Shyam Sundar, Radha Gopinath, Radha Madan Mohan. Thank you very much for all of you. ఇది తెలుసు కదా మన ఆసనం, ఇక్కడ హోమం అది చేస్తాం. సో ఆసనం పిల్లలు మనమే అలరగలం. సో ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్తాను. సో కాబట్టి కొన్ని పక్కన పెడతా. ఓకే, ఇవన్నీ సర్దాలి. నాకు తెలిసి ఇప్పుడే రేపు ప్యాకింగ్ మాత్రం నువ్వు చెప్పినట్టు శివశంకర్ చూడు, ఇటు అటు అది వేసి చాలా బాగా చేశారు కదా.
బాగా చేశారు. బాగా పెట్టి నలగాలి అసలు.
అది గొప్ప విషయం. పెట్టినా మామూలుగా
పెట్టి నలిగితే పార్సిల్. మామూలుగా అయితే అక్కడ దింపి ఇక్కడ పెట్టి నలుగుద్ది.
బాగా చెప్పావు, బాగా చెప్పావు. యాక్చువల్గా ఇవి పెట్టి నేను చాలాసార్లు తెప్పిస్తాను కదా, చిల్లులు పడిపోయి కూడా, అంటే మధ్యలో ఈ ఫ్లూట్లు అవి తెప్పిస్తాం పోయి కూడా.
సో ఇవి గోడకి అదే ఇలా అంటించేవి. సో డోర్స్కి ఇవన్నీ బృందావనాన్ని మనం స్మరణ చేయాలి. అంతకు మించి మనకి వేరే ఉద్దేశాలు ఏం లేవు. సో we want to, మనం ఎప్పుడూ బృందావనాన్ని స్మరణ చేస్తూ ఉండాలి. ఎందుకంటే కృష్ణుని అలా స్మరణ చేస్తూ ఉంటే మన యొక్క జీవితం సఫలమవుతుంది. ఇవి అగరబత్తులు కేజీ లెక్కన, కానీ న్యాచురల్. మేము స్వామి పూజ చేసుకుంటాం కదా, సో అందువల్ల ఇప్పుడు రాత్రి పదకొండున్నర అయింది. ఈ సర్దేసరికి ఏమిటి గంట అవుతుంది. ఎల్లుండ సత్సంగం ఉంది కదా, వాళ్ళందరికీ ఇక్కడ ఈ బృందావన ప్రసాదాలు ఇద్దాం. అలాగే నేను చాలా భయపడి మోసుకొద్దాం అనుకున్న వీటినే, కానీ పాపం వాళ్ళు ప్యాకింగ్ విషయంలో వాళ్ళని మనం మెచ్చుకోవాలి కదా.
బాగా బాగా మెచ్చుకోవాలి.
చెప్పారు, వాడు గ్యారంటీ ఇచ్చాడు. టేబుల్ మీద పెట్టుకునేది, వెనకాల స్టాండ్ ఇచ్చాడు. శ్రీల ప్రభుపాద్ కీ.
జై.
మన టేబుల్ ఎంత బాగుంటుందో, ఆ టేబుల్ మీద ఏం పెట్టలేం మనం, ప్రసాదాలు పెట్టేస్తాం, పుస్తకాలు పెట్టేస్తాం. కానీ ఇది మనం ఉంచుకోవాలి. ఇందులో పెట్టామా మన చేతిలో అన్న మంచిది కాదు, ఖచ్చితంగా టాకనిచ్చేస్తాను నేను. సో ఇలా చాలా ప్రసాదాలు ఇవన్నీ. ప్రసాదం అంటే తినేదే అనుకోకండి. అతను చెప్పాడు ఇవేం పగలకుండా ఇవన్నీ వేసి పెడతాం అని చెప్పాడు పుణ్యాత్ముడు. ఇవి పిల్లలకి
నెమలి.
నెమళ్ళు. అయితే పిల్లలకి అని అని కాదు, మనం ఏమంటారు, కృష్ణుడు రాధాగోవిందుడు ఉంటారు కదా, ఆయన చుట్టూ పెట్టడానికి.
బాగుంటాయి.
యాక్చువల్గా అయితే ఈ రకరకాల ఇవన్నీ కూడా కృష్ణుడు అలంకారం చేస్తారు కదా.
అవును అలంకారం నెమళ్ళు.
బృందావనం అంటే ఏంటి? నెమళ్ళు. బృందావనం అంటే ఏంటి? ఆవులు. బృందావనం అంటే ఏంటి? కోతులు. సో అందుకని మనం గర్భగుడిలో అలా చూడగానే మీరు వేసుకోనికన్నా వెళ్ళండి, అక్కడ అన్ని రకాల అలంకారం చేస్తారు. ఇందులో ఏముందో తెలియదు. కానీ మనం విన్నా మళ్ళీ కట్ చేద్దాం ఉంది ఇది. అవునా? ఇది రోజు వాటర్ మాకు స్వామికి దేవుడికి కొట్టుతాం కదా, అందుకు. మరి మనం దేవుడికి వాడుకునేవన్నీ పైన పెట్టుకుందాం.
ఆ! ఆ!
ఈ పబ్లిక్ కోసం ఇచ్చేవన్నీ వీటిలో పెడదాం, ఎందుకంటే భక్తులకి ఇచ్చేది. ఇది కూడా దేవుడిదే అని అనుకుంటున్నాను దీని ప్యాకింగ్ బట్టి. చెప్పానా? ఇది రకరకాల సెంట్లు. ఇది ఏదో నాకు తెలిసి ఇది కూడా సెంట్లే. ఇవన్నీ ఫ్రేమ్లు డిఫరెంట్ డిఫరెంట్. కానీ ఇవన్నీ మనం స్మరణ అనేటువంటి అల్టిమేట్ దానికోసం ఇవి. నువ్వు పొద్దున్న మనం హోమం చేస్తావా, బోల్డు పుస్తకాలు చదువుతావా, జపం చేస్తావా, మళ్ళీ లెక్చర్లు వింటావా, భజన చేస్తావా, పూజ చేస్తావా? ఇవన్నీ దేనికి? ప్రాణం వదిలేసేటప్పుడు స్మరణ చేయడానికి. అర్థమైందా? శ్రీ రాధా శ్యామ సుందర భగవానికి. సూపర్ కదా.
బావుంది.
దీనికే భయపడ్డాను నేను, ఎక్కడ ముక్కలైపోతాను. చాలా బాగా పంపారు. ఆ విషయంలో వాడిని మనం మెచ్చుకుని తీరాలి. గ్రేట్. సో కాబట్టి మనం నువ్వు దాన్ని పాస్ పెట్టి వచ్చేస్తే మనం మరో పెట్టి కట్ చేస్తున్నాం. ఇందులో ఏముందో ఇవన్నీ మేమే సెలెక్ట్ చేసాం. కాకపోతే యాంగ్జైటీ ఏం పెట్టామో. అప్పుడు మధ్యాహ్నం వెళ్ళామా, రాత్రి అయిపోయింది ఆ రోజు. వాళ్ళ షాపులోనే ఇవన్నీ సెలెక్ట్ చేశారు. తులసిమాలలో మళ్ళీ పిల్లలవి ఇవి, వీటిని ఏమంటారు, మన జీవితకాలానికి సరిపడా. ఆ బరువుది ఏంటో తెలుసా? పది కేజీలు తిలకం గోపీజనం చాలా బరువు ఉంది అన్నాడు కదా, తర్వాత ఆలోచించా.
గోపీచంద్రం.
పిల్లలవి, పిల్లలకి ఇష్టమైన అవతారాలు అవతారాలు. సో ఇప్పుడు అన్నీ మోసుకెళ్ళాం కాబట్టి just sample, we can't look more. Okay, ఇలా తిప్పుదాం. ఇవన్నీ ఇవి గోడకే కొన్ని పెడదాం. ఓకే, ఇవి కొన్ని పక్కన పెడితే ఇరవై ఎనిమిది వస్తారు కదా. ఓకే, ఇవన్నీ ఎందుకు పంచడం చెప్పు? ముందే చెప్పాను, ఎందుకు పంచాలంటే వాళ్ళు ఇది చూసినప్పుడల్లా ఏం గుర్తు రావాలి,
అంటే బృందావనం బృందావనం గుర్తుకు రావాలి.
అదొకటి. రెండోది, ఇవ్వడంలో ఒక వైరాగ్యం ఉంటుంది. ఇవన్నీ నాకే కావాలనే భావన పోతుంది, మనదేది లేదు అనే భావన వస్తుంది. భగవంతుణ్ణి, భగవత్ సంబంధమైన ప్రసాదాన్ని ఇతరులకు పంచడం ద్వారా భగవంతుడి యొక్క ఆశీస్సులు వారికి మనకి కూడా. అయితే ఇందులో ఏమన్నా పేరు కావాలా మనకేమన్నా? మనకు కావాల్సింది ఏంటి? They must remember Krishna, that's it, అంతే. వాళ్ళు కృష్ణుణ్ణి స్మరించాలి. కృష్ణుని ఎందుకు స్మరించాలి? ఇంకెవరైనా స్మరించవచ్చుగా. ఎందుకంటే కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, యం యం వాపి స్మరన్ భావం త్యజత్తంతే కలేవరం తంతమేవైతి కౌంతే సదా తద్భావ భావిత. ఎవరెవరైతే మరణ సమయంలో ఏ స్మరణ చేస్తారో వాళ్ళు ఆ విధమైనటువంటి ఆ విధమైనటువంటి మరుజన్మను పొందుతారు. కాబట్టి మనం వచ్చే జన్మ అసలు పొందకూడదు. అర్థమైందా?
అదే
మళ్ళీ పొందకూడదంటే ఏం చేయాలి? We must remember Krishna.
స్మరణ చేయాలి.
ఏ స్మరిస్తే ఏమవుతుంది? ఒరే దేవుడికి అక్కడ పెడతాం, మన ప్రయాణంలో పెట్టుకుందాం. ఎందుకంటే అగరబత్తి పెట్టుకోవడానికి అక్కడ మొక్కలు ఉండవు మనకంటే, ఇక్కడ తులసమ్మ ఉంది కానీ. సో ఆహా ఇంకా ఉన్నాయి, ఇవి వేసిన గుర్తులేదు పోనీ. రైట్. యం యం వాపి స్మరన్ భావం త్యజత్తంతే కళేవరం తం తమేవేతి కౌంతే సదా తద్భావ భావిత. మరణ సమయంలో నువ్వేది స్మరిస్తే అదే అవుతావు. జింకను స్మరించాడు ఒక ఆయన, ఎవరు?
భరతుడు జింకలా పుట్టాడు, జడభరతుడు.
భరత్. ఏమయ్యాడు? జడభరతుడే. జింక అయ్యి తర్వాత జడభరతుడే. అందుకని ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ. అర్థమైందా? కాబట్టి బాహేర్ నరసింహ హృదయే నరసింహ.
కర్పూరం.
కర్పూరం ఓ మన ఇవాళ ఒరిజినల్ తెప్పించాం కానీ బాబు మనకి ప్రయాణంలో కావాలి, ఇది ఇక్కడ వాడేద్దాంలే.
రైట్. నరసింహ హృదయే. ఇవన్నీ ఆ తెల్ల సంచి ఏది ఇందాకది కాదు, నువ్వు ఇందాక ఆ సబ్బులు సబ్బులు సంచి చెప్తాను. రైట్, ఇట్లా దగ్గర ఇవన్నీ మనం ఎప్పుడైనా ఏమంటారు దేవుడికి సంబంధించి వాడుకోవడానికి. ఓకే, ఇక్కడ చూపించు. ఇవన్నీ మెడలో వేసుకునేవి. ఇక్కడ ఇక్కడ ఓకే, మెడలో వేసుకునేవి. కానీ దీంతో మైనస్ ఏమిటంటే తాడు లేదు. తాడు మళ్ళీ ఇదివరకు వాటికి ఉండేవి, తాడు బాగా ప్యాక్ చేశాడు. ఆ విషయంలో మనం లాస్ బీహార్ని మెచ్చుకోవాలి. తాడు లేదు, అది తప్ప ప్యాకింగ్ మాత్రం టూ స్ట్రాంగ్. ఎట్లా అంటే పెట్టిపోయింది కానీ వాడు దానిపైన ఇది వేసి అమ్మ చాలా బాగా చేశాడు. వాడు పక్కా కమర్షియల్ అయినప్పటికీ కూడా ఆ విషయంలో మనకి మన ఫెయిత్ పోకుండా చేశాడు. ఇందులో నరసింహస్వామి యొక్క డాలర్స్ ఇవి మన ప్రయాణంలోకి. ఓకే, మెయిన్లీ పిల్లలకి ఇవ్వాలి. మన మెయిన్ అసలు మన మోటోయే పిల్లలు. ఇవి కూడా ఎందుకు వాళ్ళ షాపులో ఉన్నాయి, ఎందుకు తీసుకున్నామంటే బొట్టు పెట్టుకుని ఏడవరికే బొట్టు పెట్టుకుని ఏడవరు. అందుకని అలాంటి వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చామనుకో కాస్త, ముఖ్యంగా ఈ కాల పిల్లలకి. నువ్వు నిజం సినిమా చూసావా? వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? వాడికి రోజు నీట్గా బొట్టు పెడుతుంది, అవునా?
అవును.
మనం ఎన్నిసార్లు చెప్తాం, కట్టు బొట్టు జుట్టు, అప్పుడే నువ్వు హిట్టు, లేకపోతే పట్టు.
ఎస్.
ఏం తెలిసేది మాల, నువ్వే సెలక్షన్.
నేనే సెలెక్ట్ చేసింది.
మాలకి ఇవన్నీ ఇందులో పెడదాం. మాల లింక్ ఇవి ఏమిటవి? ఓంకారం కీచైన్స్. మనం ఇలా ఒకటేసినా ఇప్పుడు గుట్టలు అయిపోతాయి నా ప్రయాణం, మంగళం అయిపోతాం. సో ఇవన్నీ సర్దాపోతేనేమో ఇప్పుడు పడుకోవడానికి ప్లేస్ ఉండదు, కానీ నీరసం వచ్చేస్తుంది. బట్ ఎనీహో ఇవి ఇవి కూడా గోడలకి అదే డోర్స్ కట్టించేవే. ఈ స్థలం సరిపోదు, ఇది ఒక పెద్ద ప్రాబ్లం. ఏదో పడాలి ఈసారి. ఇవి చేతికి పిల్లలకి. తర్వాత ఇవి కూడా మెల్లవే. ఎల్లుండి సత్సంగం వస్తారుగా, మళ్ళీ మర్చిపోతాం, కొన్ని పక్కన పెట్టేస్తే బెస్ట్. ఓకే, తర్వాత ఇవేమిటివి? తులసి మాలలు. ఇవి కూడా కిచెన్లే, అవి ఇవి కిచెన్లే. ఇవన్నీ ఇవి ఇవన్నీ తులసి మాలలు నాన్ వెజ్ పీపుల్కి ఇవ్వలేనివి, వెజ్ పీపుల్కే. అయితే ఇందులో నాన్ వెజ్ మాలలు కూడా ఉన్నాయి. అంటే తులసి కానివి, తులసి కానివి పిల్లలకి మెయిన్లీ, ముఖ్యంగా కొన్ని తీసుకుందాం అన్ని పట్టుకెళ్ళని. ఇవన్నీ మానలేరా? ఎవరో అడిగారు రుద్రాక్ష. ఇవి మాత్రం తులసి, ప్యూర్ తులసి, తులసి ఓన్లీ ఫర్. ఇవి మళ్ళీ తులసి కాదు, ఇవి కట్ చేద్దాం. ఓకే, దీన్ని ఇంతకంటే మార్గం లేదు. గోవిందా గోవిందా. ఇవి చేతి తాళ్ళు, ఇవి కీచైన్లు. ఇవి మనం కట్ చేసి కొన్ని తీసేసుకుంటే మళ్ళీ ఎల్లుండి ప్రయాణం పనికొస్తుంది. ఈ పెట్టి విషయం ఇదండి. ఎంతటితో స్వస్తి, మాకు నీరసం వచ్చేస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బృందావన విహారీ లాల్కి. Thank you.